నమస్తే, welcome to Rudra T V. వైసీపీలో యువనేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి వైసీపీ చీఫ్ జగన్ ఖచ్చితమైన హామీ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. అందుకే నిన్న మొన్నటి వరకు కొంత మౌనంగా ఉన్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఇప్పుడు తిరిగి యాక్టివ్ అయ్యారని తెలిసింది. వచ్చే ఎన్నికల్లో చట్టసభలకు పంపుతానని బైరెడ్డికి హామీ ఇవ్వడంతో ఆయన వర్గం కూడా ఇప్పుడు జిల్లాలో యాక్టివ్ అయింది. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ప్రసంగాలు కూడా ఆకట్టుకుంటున్నాయి. ముఖ్యంగా యువతలో మంచి ఫాలోయింగ్ ఉంది. వైసీపీలో ఉంటున్నప్పటికీ ఆయనకు ఇప్పటి వరకు చట్టసభల్లో పోటీ చేసే అవకాశం దక్కలేదు. కానీ ఈసారి పోటీ చేసేందుకు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి సిద్ధమవుతున్నారట. నిన్న మొన్నటి వరకు కర్నూలు, నంద్యాల జిల్లాలకు జగన్ వచ్చినప్పటికీ కనిపించని బైరెడ్డి ఇప్పుడు పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. యాక్టివ్ అయింది అందుకేనా? అంతేకాదు, ఇటీవల పార్టీ నేత వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి రాజమండ్రి జైలుకు వెళ్లి కలిసి వచ్చారు. వైసీపీ నేతగా ఆయన కూటమి పాలనపై సెటైర్లతో కూడిన పంచులు వేస్తున్నారు. గతంలో వైసీపీ హయాంలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి చట్టసభలో స్థానం కల్పించలేకపోయినా శాప్ చైర్మన్ పదవిని జగన్ అప్పగించారు. యువతలో మంచి క్రేజ్ ఉన్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఈసారి మాత్రం పోటీ చేయడం ఖాయమని అంటున్నారు. అందుకే జగన్ను తాను వదిలిపెట్టే ప్రసక్తే లేదని, కేసులకు భయపడపోనని ఆయన అంటున్నారు. జగన్ను కలిసి వచ్చిన తర్వాతనే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిలో ఈ మార్పు కనిపించింది అంటున్నారు. బెంగళూరుకు ప్రత్యేకంగా పిలిపించుకున్న జగన్ బైరెడ్డికి స్పష్టమైన హామీ ఇచ్చారంటున్నారు. అయితే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని శాసనసభకు పంపుతారా, పార్లమెంట్ సీటు ఇస్తారా అన్నది మాత్రం బయటకు రాకున్నా ఏదో ఒక చోట సీటు గ్యారంటీ అని అంటున్నారు. ప్రధానంగా ఆయన కర్నూలులో పోటీ చేయాలనుకున్నా అక్కడ ఎస్వి మోహన్ రెడ్డి కుటుంబం ఉంది. అక్కడ ముస్లింలకు కూడా అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక నంద్యాలలో శిల్పా రవిచంద్రారెడ్డి ఉన్నారు. ఇక శ్రీశైలంలో పోటీ చేయాలన్నా అక్కడ శిల్పా చక్రపాణి రెడ్డి ఉన్నారు. పాణ్యంకు వెళ్లాలంటే అక్కడ సీనియర్ నేత కాటసాని రాంభూపాల్ రెడ్డి ఉన్నారు. అంటే ఈ నాలుగు స్థానాల్లో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి పోటీ చేసే అవకాశాలు లేవన్నది ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి తెలుస్తోంది. సోదరితో పోటీ పడాలని ఇక ఆయనకు మిగిలింది నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గమే. నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గంలోనూ పోచా బ్రహ్మానందరెడ్డి ఉన్నారు. ఆయనను పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యసభకు పంపుతామని జగన్ హామీ ఇచ్చి నంద్యాల పార్లమెంట్ స్థానాన్ని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఇచ్చేందుకు అంగీకరించినట్లు పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారాన్ని బట్టి తెలిసింది. నంద్యాల నియోజకవర్గంలో తరచూ పర్యటిస్తూ కార్యకర్తలకు, నాయకులతో టచ్ లో ఉండాలని జగన్ చేసిన సూచనలతో ఆయన త్వరలో పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో పర్యటిస్తానని చెబుతున్నారు. ప్రస్తుతం తన సోదరి బైరెడ్డి శబరి నంద్యాల పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో సోదరి సోదరుని మధ్య పోటీ జరిగే అవకాశాలను కొట్టిపారేయలేం అంటున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం రుద్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.